ఇప్పటికే ఆలస్యమైపోయింది. ఈ వారం 10 రోజుల్లోనే క్యాబినెట్ విస్తరణ ఉంటుందని లీకులు వస్తున్నాయి. దీంతో ఆ అన్నదమ్ముల మధ్య కోల్డ్ వార్ నడుస్తోంది. బిడ్డని కాదని తమ్ముడి కొడుక్కి ఎంపీగా అవకాశం ఇచ్చాను కాబట్టి ఆ మంత్రి పదవి తనకు వదిలేయాలని అన్న కోరుతున్నాడట. సపోర్ట్ చేయమని కోరిన అన్నకు తమ్ముడిచ్చిన సమాధానం ఏంటి? అన్నదమ్ముల రాజకీయంపై ఎలాంటి చర్చ సాగుతోంది? Let's watch.
ఎప్పుడెప్పుడా అని ఆశావహులంతా ఎదురు చూస్తున్న విస్తరణ ముహూర్తం దగ్గర పడింది. పెండింగ్లో ఉన్న మంత్రి పదవుల భర్తీకి కాంగ్రెస్ అధిష్టానం కసరత్తు చేస్తోంది. మంచిర్యాల జిల్లాకు చెందిన కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కాకా కుమారులుగా రాజకీయాల్లో రాణిస్తున్న gaddam brothers కేబినెట్లో చోటు కోసం ఎవరికి వారు గట్టి లాబింగ్ చేస్తున్నారు. తమలో ఎవరికో ఒకరికొస్తే చాలనుకోవడం లేదు gaddam brothers. ఉమ్మడి రాష్ట్రంలో మంత్రిగా పనిచేసిన అనుభవం ఉన్న బెల్లంపల్లి ఎమ్మెల్యే గడ్డం వినోద్ తనకు అవకాశం ఇవ్వాలని జాతీయ నాయకత్వానికి విజ్ఞప్తి చేశారు. ఢిల్లీ చుట్టూ చక్కర్లు కొడుతున్నారు. ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేపై భారం వేసి ఎదురు చూస్తున్నారు వినోద్. గడ్డం వినోద్ తమ్ముడు చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి తనదైన స్థాయిలో లాబింగ్ చేస్తున్నారు. మంత్రి పదవి ఇస్తామని పార్టీలో చేరే ముందు తనకు అధిష్టానం హామీ ఇచ్చిందంటున్నారు వివేక్. రాహుల్ గాంధీ సమక్షంలోనే మాట ఇచ్చారని CM Revanth Reddy సపోర్ట్ తనకే ఉందంటున్నారు. ఎప్పుడు విస్తరణ జరిగినా తానే మంత్రినంటూ ధీమాగా ఉన్నారాయన. అయితే తమ్ముడు తీరుతో వినోద్ నొచ్చుకుంటున్నట్టు ప్రచారం జరుగుతోంది. కొద్ది రోజుల క్రితం తనకు మంత్రి పదవి వచ్చేలా సహకరించాలని తమ్ముడిని వినోద్ కోరారట. అయితే అధిష్టానం తనకు హామీ ఇచ్చిందని, నీ ప్రయత్నం నీది, నా ప్రయత్నం నాదని వివేక్ చెప్పడంతో కంగుతిన్నారట వినోద్. వాస్తవానికి ఇటీవలి లోక్సభ ఎన్నికల్లో పెద్దపల్లి కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థిగా కూతురుని బరిలోకి దించాలని వినోద్ భావించారు. టికెట్ కోసం కాకా కుటుంబంలో పోటీ ఏర్పడింది. వినోద్ కూతురు వర్ష, వివేక్ కుమారుడు వంశీకృష్ణ ఎంపీ టికెట్ కోసం పోటీ పడ్డారు. ఒకే కుటుంబం నుంచి అక్కా తమ్ముడు పోటీ పడడం అప్పట్లో చర్చనీయాంశమైంది. అయితే అధిష్టానం దగ్గర లాబింగ్తో వివేక్ తన కుమారుడు వంశీకృష్ణకు టికెట్ ఇప్పించుకున్నారు. అయినా తమ్ముడు కొడుకు విజయం కోసం వినోద్ కష్టపడ్డారు. పైగా తమ్ముడు ఎమ్మెల్యే, ఆయన కుమారుడు ఎంపీ కావడంతో తనకు ఆ ఇద్దరి మద్దతుంటుందని ఆశపడ్డారట. అయితే అందుకు పూర్తి విరుద్ధంగా తమ్ముడు వివేక్ వెంకటస్వామి కూడా మంత్రి పదవి కోసం సీరియస్ ప్రయత్నాలు చేస్తుండటంతో వినోద్ గుర్రుగా ఉన్నట్టుగా ప్రచారం జరుగుతోంది.
క్యాబినెట్ రేసులో గడ్డం బ్రదర్స్ మధ్య గ్యాప్ ఉన్నట్లు జరుగుతున్న ప్రచారంపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. తమ కుటుంబానికి తప్ప వేరెవరికి జిల్లా నుంచి మంత్రి పదవి రావద్దన్న లక్ష్యంతో గడ్డం సోదరులు మైండ్ గేమ్ ఆడుతున్నట్టు ప్రచారం జరుగుతోంది. బ్రదర్స్లోనే ఒకరికి ఛాన్స్ వస్తుందో, ఆ ఇద్దరిని కాదని మరొకరిని మంత్రి పదవి వరిస్తుందో చూడాలి మరి.